Hi friends, Hanwada Srinivas natural Matti patrale tayari. చూడండి ఫ్రెండ్స్, ఇవి 5 లీటర్ల పెరుగుపల్యాలు. ఇవి హోటల్స్లలో ఆర్డర్ ఉన్నాయి కాబట్టి చేస్తున్నాము. అక్కడ మా బావ కూడా ప్లేట్లు పడుతున్నాడు, తినే ప్లేట్లు. ఏ ఇవి చూపిరా. ఫస్ట్ మనము ఇట్లా ఇంత పెద్దగా ఉంటది, అసలు బరువు ఇంత పెద్దగా ఉంటది, ఆ మధ్యలో హోల్ వస్తది. తర్వాత మనం ఇట్లా మొత్తం కూర్చునికే ఇట్లా మనం దాన్ని కొంచెం వేసుకొని కొట్టాలి. అడుగు అనేది మొత్తం దగ్గరికి తెచ్చుకోవాలి. ఇట్లా పెద్దగా దిప్పనికి ఇబ్బంది అవుతుంది. రాయి అనేది కింద కదలకుండా మంచిగా ఇట్లా సాపుగా తీసుకోతుంటే నతుకులు నతుకులు అనేది రాదు. మట్టి అనేది మెదగాలి బాగా, ఎందుకంటే సరిపైన చేసేటప్పుడు అయితే ఇక్కడ వరకు మొత్తం మెదిగి వస్తది. ఇక్కడ అడుగు బాగాన మనం మెదుపుకుంటా దగ్గర తీసుకోవాలి. మనం ఒక్క లెవెల్ మీద వస్తది. రాయి మనం ఎప్పుడైతే లేపి ఇట్లా కొడతామో అప్పుడు గుంతలు గుంతలు వస్తది.
మంచిగా కనబడేటట్టు ఈ నెత్తి కట్టు కావద్దు, చేతులు కట్టు కావద్దు. అక్కడ వెళ్ళి తీస్తే ఇక్కడ ఇది కూడా కనబడాలి.
అవి మొత్తము పెరుగుకు పోసి పెట్టినప్పుడు ఏమన్నా కొంచెం వాటర్ లాగా ఉన్నగానన్నా కొంచెం పల్చగా పెరుగు ఉన్నదనుకో, ఈ మట్టి దానిలో పోసినాం అనుకో natural గా అయితే ఇది మొత్తం గడ్డ పెరుగులాగా గట్టిగా అవుతది. మొత్తం నీరంతా గుంజేస్తది. గుంజేసిన తర్వాత పెరుగు అనేది గట్టిగా అవుతది, టేస్ట్ కూడా మంచిగా వస్తది. మన దగ్గర మొత్తం natural గానే రెడీ అవుతాయి. మన వీడియోలలో చూసినట్టయితే మన వీడియోలలో ఏవైతే ఉంటాయో అవి మాత్రమే మన దగ్గర దొరుకుతాయి. మేము బాటిల్స్ కానీ మగ్గులు అవన్నీ ఏవి చెయ్యము.
వీడియో చూసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఉంటారు, ఇవి ఎట్లా చేయాలని కూడా ఉంటారు కదా. వాళ్ళకి తెలవాలంటే మనం వీడియో చూసి ఒక్కరొకరికి షేర్ చేస్తుంటే వాళ్ళు చేసే వాళ్ళు కూడా నేర్చుకుంటారు, చేస్తారు. ఈ పని చేసే వాళ్ళైతే చాలా తగ్గిపోయినారు కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటది కాబట్టి. ఒకవేళ అడుగు గనక కొంచెం మందం అయినట్లయితే మనము సల్పాతోని కింద రాయికి అటాచ్ చేసి ఇట్లా కిందికి అనుకోవాలి. ఇట్లా కిందికి అనుకుంటే మట్టి మొత్తం కిందికి సరి అయిపోతుంది, ఒకే లెవెల్ మీద అవుతుంది మట్టి. అయిపోయింది. చూపిస్తా నేను లోపల ఎట్లా వచ్చింది. అమ్మో, చూసారు కదా, మొత్తం నతుకుల్లాగా రాకుండా నీట్గా లెవెల్గా వస్తుంది. అందుకని రాయిని పట్టుకోవడంలో ఉంటుంది కాబట్టి రాయి మాత్రం అసలు ఎత్తి ఎత్తి పెట్టకుండా ఇట్లా సాపుగా జరుపుకుంటా జరుపుకుంటా పోతే నీట్గా వస్తుంది. బాగా.